హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana state Hyderabad city నుంచి RAJU గారు పంపించారండి. తెలంగాణ స్టేట్లోని HYDRABAD సిటీ నుంచి RAJU గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి ఎర్ర కక్కెర అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు ఎర్ర కక్కెరగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు వచ్చేసి డబుల్ బాడీ పుంజుగా ఒకటి చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ గల ఎర్ర కక్కెరండి ఇది. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడున్నరగా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. వయసు వచ్చి ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ ఎర్రకక్కెర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక టెన్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు. పదివేల రూపాయలు పదివేల రూపాయలుగా దీనికి ధర చెప్తున్నారండి. టెన్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ HYDRABAD సిటీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఫోటోలో వీడియోల కన్నా లైవ్లో ఇంకా చాలా బాగుంటుంది చెప్తున్నారండి. అంతేకాకుండా మీరు వచ్చి చూసుకుంటే మీకు కూడా కొంతవరకు సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్తున్నారండి. మేము కూడా అదే చెప్తున్నాం, లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా మనకు తెలియాలంటే లైవ్లో వెళ్ళి చూడాలి. అంతేకాకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం లైవ్లో చూసుకుని తీసుకోవచ్చండి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అంటే వర్షాకాలం అంటే వర్షాలు కొద్దిగా ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మనం కూడా కోడిని తెచ్చుకునేప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం లేకుండా మనతో పాటు సేఫ్టీగా తెచ్చుకోవచ్చండి పుంజును కూడా ఇంటికి. కాబట్టి మీరు వీలైనంత వరకు దయచేసి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశం. RAJU గారి నెంబర్ని అయితే నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. మీ కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.